ఆరాధన. స్తుతి, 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 ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. అన్ని వేళలా ఆత్మతో సత్యముతో ఆరాధింతుము. ఆరాధన చేతుము అన్ని వేళలా ఆత్మతో సత్యముతో ఆరాధింతుము. ఆశయ, చిన్న ఆశయ, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. ఆశయ, చిన్న ఆశయ, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. ఆశయ, చిన్న ఆశయ, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. ఆశయ, చిన్న ఆశయ, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా.
సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా. సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా. నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను మార్చుమయ్యా. నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను మార్చుమయ్యా. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో మరి మా మధ్యలో సింగరాజు అంకుల్ ఉన్నాడు. ముందుకు వచ్చి మరి ఒక పాట పాడి దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తారు. సమయము మరి సంకుచితంగా ఉంది కనుక అందరు కూడా సమయాన్ని మరి సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తుంటున్నాను.
మహిమపరచుదాము. కదలకుందువు సీయోను కొండ వలె, బెదరకుందువు బలమైన సింహం వలె, యేసయ్య నీ చెంతనుండగా ఏ చింత మనకింకా లేదుగా. యేసయ్య మన చెంతనుండగా ఏ చింత మనకింకా లేదుగా. నాకుందువు సీయోను కొండవలె, బెదరకుందువు బలమైన సింహం వలె, యేసయ్య నీ చెంత ఉండగా ఏ చింత నీకింకా లేదుగా. యేసయ్య నీ చెంతనుండగా ఏ చింత నీకింక లేదుగా. నీటి వరదలు నిలువెత్తి వచ్చిన, నిండు సముద్రము పొంగి పొర్లినా, నీటి వరదలు నిలువెత్తి వచ్చిన, నిండు సముద్రము పొంగి పొర్లినా, ఆకాశము నుండి బడబాగ్ని కురిసిన, ఆకాశము నుండి బడబాగ్ని కురిసిన, ఏనాడు ఏ కష్టం ఏ నష్టం నీకుండదుగా. ఏనాడు ఏ కష్టం ఏ నష్టం నీకుండదుగా. కదలకుందువు సీయోను కొండవలె, బెదరకుందువు బలమైన సింహం వలె. యేసయ్య నీ చెంతనుండగా ఏ చింత నీకింక లేదుగా. యేసయ్య మన చెంత ఉండగా ఏ చింత నీకింక లేదుగా. నీరు గట్టిన తోటవలెను, నిత్యము కూర్చుండు నీటి ఊబి వలెను. నీరు దాటిన తోటవలెను, నిత్యము కూర్చుండు నీటి ఊబి వలెను.
నీటి కాలువ ఏరన్నాటబడినదై, నీటి కాలువ ఏరన్నాటబడినదై, వర్ధిల్లు వృక్షముగా నిక్షేపముగా నీ ఉందువు. వర్ధిల్లు వృక్షముగా నిక్షేపముగా నీ ఉందువు. కదలకుందువు సీయోను కొండవలెను, బెదరకుందువు బలమైన సింహం వలె. యేసయ్య నీ చెంత ఉండగా ఏ చింత నీకింక లేదుగా. యేసయ్య మన చెంత ఉండగా ఏ చింత నీకింక లేదుగా. కష్టములలో కలుగుచుండినా నిష్ఠూరతులు ఎన్నెన్నో వచ్చినా, కష్టములలో కలుగుచుండినా నిష్ఠూరతులు ఎన్నెన్నో వచ్చినా, దుష్టజనములు నీ మీదికి వచ్చినా, దుష్టజనములు నీ మీదికి వచ్చినా, నష్టమనుజులు నీ మీదికి లేచిన, నష్టమనుజులు నీ మీదికి లేచిన, కదలకుందువు సీయోను కొండవలె, బెదరకుందువు బలమైన సింహం వలె. యేసయ్య నీ చెంతనుండగా ఏ చింత నీకింక లేదుగా. యేసయ్య మన చెంత ఉండగా ఏ చింత మనకింక లేదుగా, ఏ చింత మనకింక లేదుగా. హల్లెలూయా.
ఎలోహిం ప్రార్థనా మందిరం కంచిపాడు వారు నిర్వహించు విడుదల సువార్త సభలు రెండవ దినమున విచ్చేసినటువంటి వాక్యోపదేశకులు పి హనోక్ పాస్టర్ గారికి, నిన్నటి దినం వాక్య పరిచర్య చేసినటువంటి ఎలోహిం ప్రార్థనా మందిర ఫౌండర్ ఏ సురేష్ పాస్టర్ గారికి, తదితర పాస్టర్స్ అందరికీ ప్రభువు నామంలో వందనములు తెలియజేస్తున్నాం. అదే కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తున్నాం. ఇక మీదట ఈ కార్యక్రమమును Alampur division association pastors association president MJ Samson pastor గారు అధ్యక్షత వహించి కార్యక్రమమును ముందుకు నడిపిస్తాడు.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. మంచిది. ఈ సమయంలో Elohim Ministries founder and director Reverend A Suresh గారికి నా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. సో సంజయ్ నడిపించాలని చెప్పాను. సో మళ్ళీ నాకు అయ్యగారు ఇచ్చారు. సంతోషము. ఆ చక్కటి పాట పాడి వినిపించినటువంటి పెద్దలు సుందరాజ్ అంకుల్ గారికి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. చక్కటి ఉజ్జీవ పాట పాడి వినిపించారు. దేవుడు దీవించును గాక. మంచిది. సమయంలో మరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. సువార్త గాయకులు మన మధ్యలో ఏసన్న గారు ఉన్నారు. తక్షశిల ఎంబీ మిస్పా చర్చి పెద్దలు, అలాగే యోబు గారు, అలాగే ఎర్రన్న గారు, ముగ్గురు కూడా వచ్చి ఒక పాట, ప్రత్యేకమైన పాట ముగ్గురు కలిసి పాడాలని ప్రభునామను బట్టి ఆహ్వానిస్తున్నాం. సమయం లేదు కనుక పెద్దలు అర్థం చేసుకుని నా యొక్క మమ్మల్ని మన్నించి ముందుకు రావాలని ఆహ్వానిస్తున్నాం. ముగ్గురిని కూడా, ఎర్రన్న గారు, యోబు గారు, అలాగే ఏసన్న గారు, ప్లీజ్ కమ్. పల్లవి రెండు చరణాలు పాడి మరి ముందుకు వెళ్ళాలని ప్రభునామను బట్టి తెలియజేస్తున్నాను.
రాజాని భవనములో, రాజాని భవనములో దయ్యములు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును.
స్తుతించి ఆనందింతును,
నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును. నా చింతలు మరచెదను, యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆరాధన
నివసించు యెహోవాయలో ఆరాధన
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గట్టి చప్పట్లు కొడదాం. దేవుని మహిమార్థమై చక్కగా యోబన్న గారు, అలాగే డాక్టర్ ఎలీషా గారు, యేసన్న గారు చక్కగా పాట పాడి వినిపించారు. దేవుడు వారిని దీవించును గాక. మంచిది. ఈ సమయంలో మన మధ్యలో దైవజనులు పరిచర్యలు అందిస్తున్న దైవజనులు రెవరెండ్ కె ఇమ్మానుయేల్ గారు మన మధ్యలో ఉన్నారు. వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్న వారు వస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుని మహిమార్థమై. అలాగే దైవజనులు రెవరెండ్ కేజీ డానియల్ గారు మన మధ్యలో ఉన్నారు. Alampur Division Pastor Association steering committee chairman గారు, వారిని కూడా ముందుకు ఆహ్వానిస్తూ ఉన్నాను. మంచిదండి. ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. మన మధ్యలో దైవజనులు Alampur Division Pastors Association EC member Daniel గారు, మర్నాథ విశ్వాస గృహం తక్కశిల వారు వచ్చి ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశం సృష్టించిన గొప్ప దేవ, నీ ఘనమైన పాదములకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవునైనా గత తండ్రి నీ కృపాని కనికరమును చూపి సహాయం చేసి తండ్రి నా సంపూర్ణంగా జరిగించిన దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రి. అవునైనా మరి ఈ రోజున తండ్రి 2 రోజుల తండ్రి జరుగుతుండగా తండ్రి తండ్రి కుమారుని పెట్టిన తండ్రి దేవైనా వాక్యాన్ని గ్రహింపును.